శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అయోధ్యకాండలో నిన్న శ్రీరామచంద్రుడు చిత్రకూటమును చేరుకునేటువంటి విషయములు కూడా మన వరకు కూడా మనం తెలుసుకున్నాం. శ్రీరామచంద్రుణ్ణి సుమంత్రుల వారు తన రథంలో శృంగబేరీపురం వరకు, అంటే గంగా నదీ తీరంలో ఉన్నటువంటి గుహుడు నివాసం ఉండే శృంగబేరీపురం వరకు కూడా తీసుకువెళ్ళి దించి తర్వాత తిరిగి వెనక్కు రావడం జరుగుతున్నది. ఆ తర్వాత సుమంత్రుడు చిన్నగా అయోధ్యను చేరుతాడు. ఆ యొక్క రాముల వారిని వీడుకున్న తర్వాత అయోధ్యకు చేరుతాడు. ఆ సమయంలో శ్రీరాముని యొక్క ఎడబాటు బాధను భరించలేక దశరథ మహారాజు గారు ఆ యొక్క సుమంత్రుడు చెబుతాడు, ఇక రాముల వారు అరణ్యంలోకే వెళ్ళిపోయారు, తిరిగి రాలేదు అంటే అప్పటిదాకా వస్తాడేమో అనేటువంటి ఆశ ఉందేమో బహుశా. ఊపిరి నిలబెట్టుకున్నటువంటి దశరథ మహారాజు గారు సుమంత్రుడు చెప్పిన తర్వాత ఆ రోజు రాత్రి తీవ్రంగా దుఃఖించి కాలము చేయడం జరుగుతున్నది. పుత్ర దుఃఖముతో ప్రాణములను కోల్పోతారు. ఆ కళేబరమును తైలద్రునిలో ఉంచుతారు. ఎందుకంటే దశరథ మహారాజు గారు కన్ను మూసిన సమయంలో రామలక్ష్మణులేమో వనవాసంలో ఉన్నారు, భరత శత్రుఘ్నులేమో మామగారి ఇంట్లో ఉన్నారు. ఎప్పుడో దాదాపు పన్నెండు సంవత్సరాలుగా మామగారింట్లోనే వారు ఉన్నారన్నమాట. దాంతో దశరథ మహారాజు గారు ఆ యొక్క శాప ప్రభావం వలన పుత్రులెవ్వరూ దగ్గర లేనటువంటి పరిస్థితులలో పుత్ర శోకము చేతనే మరణించడం జరిగినదనమాట. ఆ విధంగా ఎన్ని వేల సంవత్సరములు దాటినా కూడా ఆ యొక్క ముని శాపము అనేది తప్పించుకోలేరు అనే దానికి మనకి ఇదొక ప్రమాణంగా కనబడుతూ ఉన్నది కదా. ఆ తర్వాత ఆ భరతుల వారికి ఈ విషయమును తెలపకుండా వెంటనే రమ్మని చెప్పమని వశిష్ఠ మహర్షి దూతలను పంపడం జరుగుతుంది. వారు షార్ట్ కట్లో వెళ్ళి భరతుడికి వెంటనే వశిష్ఠుల వారు మిమ్మల్ని అయోధ్య నగరానికి రమ్మని చెబుతున్నారు అని చెబితే భరతుడికి కూడా అంతకు ముందు రాత్రి, అంటే వీరు చేరుకోవడానికి ముందు రాత్రే ఆ యొక్క పీడకలు రావడం, దశరథ మహారాజు గారు గాడిదలు పూంచినటువంటి రథంలో దక్షిణ దిక్కు వైపు వెళ్తున్నట్లుగా, మా నూనె నూనెలో ముంచబడినట్లుగా ఈ విధంగా విచిత్రమైనటువంటి కళ్ళు రావడం వలన వారు కూడా కాస్త క్లేదంతో క్లేశంతో ఉన్నటువంటి సందర్భంలో ఈ విధమైనటువంటి వార్త రావడంతో వెంటనే భరతుడు ఆ యొక్క అయోధ్య నగరానికి బయలుదేరడం జరుగుతుంది. దాదాపుగా ఎనిమిది రోజులు ప్రయాణం చేసిన తర్వాత అయోధ్య నగరాన్ని చేరుకుంటాడు. అయోధ్య నగరాన్ని చేరుకున్న తర్వాత నగరమంతా కూడా దుఃఖపూరితమై చిన్నబోయినట్లుగా కనబడుతుంది. భరతుడికి మనసులో మరింతగా బాధ అనేది మొదలవుతుంది. డైరెక్ట్గా వెళ్ళి దశరథ మహారాజు గారి అంతఃపురంలో చూస్తే వారు అక్కడ ఉండరు. కైకేయి మాత తన యొక్క మాత దగ్గర ఉంటారు ఎప్పుడు కదా అని అక్కడికి వెళ్తే అక్కడ కూడా ఉండకుండా, మంచం మీద ఉండకుండా కైకేయి మాత మాత్రం సింహాసనంలో కూర్చొని ఉంటుంది. అప్పుడు కైకేయి మాత భరతుణ్ణి మూర్కొని అడిగితే అప్పుడు దశరథ మహారాజు గారి గురించి అడిగితే అతడు దశరథ మహారాజు గారు మరణించినాడు, నీవు రాజువు కాబోతున్నావని ఆ విషయాన్ని గొప్పగా చెప్పి దశరథ మహారాజు గారు మరణించినటువంటి విషయాన్ని చాలా తక్కువ చెబుతారు. కానీ భరతుడు పితృ ప్రేమ గలవాడు, భ్రాతృప్రేమ గలవాడు. దశరథ మహారాజు గారి యొక్క మృతిని తట్టుకోలేక తీవ్రమైనటువంటి వ్యాకులతకు గురి అవుతాడు. ఆ మా ఆ యొక్క ఏడుపులో ఉన్నటువంటి కౌసల్యామాత ఇత్యాదులు బయలుదేరుతూ ఉంటారు. అప్పుడు ఈ శ్రీరాముడు అను వనములకు వెళ్ళినటువంటి విషయం తెలుసుకుని మరింత తీవ్రమైనటువంటి వేదనకు గురైనటువంటి ఆ భరతుడు కౌసల్యామాత దగ్గరకు వెళ్తుంటే ఈ కౌసల్యామాత పరిపరి విధములుగా భరతుణ్ణి కాస్త ధిక్కరించిన, కాస్త దూషించినట్లుగా మాట్లాడితే, కానీ ఆ తర్వాత వెంటనే నీ యొక్క గుణమును తెలిసిన ఆయన అని ఆ యొక్క భరతుణ్ణి ఓదార్చడం జరుగుతున్నది. ఆ తర్వాత ఆ భరతుడు ఆ తండ్రి గారికి అంత్యక్రియలను అనర్చిన తర్వాత శ్రీరామచంద్రుణ్ణి తీసుకుని రావు, శ్రీరామచంద్రుడే ఈ రాజ్యమునకు పట్టాభిషిక్తుడు అవుతాడు. శ్రీరా రా జ్యేష్ఠో రాజ్యం ప్రతిష్టతే, ఇక్ష్వాకు వంశంలో జ్యేష్ఠుడు మాత్రమే పట్టాభిషిక్తుడు అవుతాడు, ఇంకొకరు ఎవ్వరూ కూడా పట్టాభిషిక్తులు కారు అని ఆ యొక్క భరతుడు సభాసదుల మధ్యలో ప్రకటించి ఆ యొక్క సభను ఈడేర్చి వెంటనే వెళ్ళి మనం అందరము కూడా వెళ్దాము, నేను ఒక్కనే వెళ్ళడం కాదు, మనం అందరం కూడా వెళ్దాము, సమస్త అయోధ్య ప్రజానీకమంతా కూడా శ్రీరాముని దగ్గరికి వెళ్దాము, శ్రీరాముని వెనక్కు తీసుకొని వెల్ వద్దాము అని ప్రకటించి ఆ యొక్క దారిని బాగు చేయడానికి శ్రీరాముడు వెళ్ళినప్పుడు అంటే ముగ్గురే వెళ్ళారు కాబట్టి పెద్దగా ఏ దారిలోనే వెళ్ళవచ్చు, కానీ సమస్త అయోధ్యానగర ప్రజలంతా కూడా శ్రీరాముడిని తీసుకొని రావడానికి వెళ్ళాలి కాబట్టి అయోధ్యానగరంతా ప్రజలంతా వెళ్ళే విధంగా ఆ రాజమార్గములు సిద్ధం చేయమని విశ్వకర్మలను ఆ యొక్క పని చేసేటువంటి వారిని అందరినీ కూడా పురమాయించడం జరుగుతుంది. వారు కూడా ఆ విధముగా చేస్తు దానికి తగ్గట్లుగా అంతా సిద్ధము చేసి మా యొక్క శ్రీరాముని తిరిగి తీసుకొని రావడానికి ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది. అప్పుడు సభా మధ్యలో శ్రీరామ శ్రీరామునికి అంటే సీత శ్రీరాముణ్ణి అడవులకు పంపుటలో నా యొక్క ప్రత్యక్ష ప్రమేయం ఏమీ లేదని చెబుతూ ఆ భరతుల వారు ఎన్నో ప్రతిజ్ఞలు చేస్తారు, ఎంతో ఎన్నో ఒట్లు పెట్టుకుంటారు. చాలా గొప్ప నిరతుడు భరతుడు అనేటువంటి పేరుకు ఈ యొక్క అయోధ్య కాండలో ధర భరతుడి యొక్క వైభవమే ఉంటుంది. దాదాపుగా అయో మొత్తం రామాయణం మొత్తం రామ వైభవం అయితే అయోధ్యకాండ మొత్తం కూడా భరతుడి వైభవం అనేది మనకు బాగా కనబడుతుంది. భరతుడే ప్రధాన నాయకుడు అన్నమాట అయోధ్యకాండకు. అంత ధర్మనిరతి, అంత ధర్మము యందు ఆసక్తి, పితృప్రేమ, భ్రాతృప్రేమ ప్రేమ అనేది మనకు భరతుడి వల్ల మనకు కనబడుతూ ఉంది. రాజ్యము అనేది చేతిలో ఉంటే దానిని కాదని భ్రాతృప్రేమ యందు తన యొక్క దీక్షను వహించడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. పద్నాలుగు సంవత్సరాల రాజ్యము తండ్రి గారి ఆజ్ఞగా, తల్లిగారి ప్రేమగా తన చేతిలో ఉన్నా కూడా దాన్ని కాదని చెప్పి భరతుడు దాన్ని తృ తుచ్చముగా వదిలివేసి భ్రాతృప్రేమను ఎంచుకున్నటువంటి మహనీయుడు భరతుడు. కాబట్టి భరతుడు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. మనకు అయోధ్యకాండలోనే ఆ యొక్క వనవాసమునకు వెళ్ళినప్పుడు ఆ మునులు అంటారు, భరతుడికి రాముడికి అభేదం అనమాట. ఇద్దరూ కూడా సమమైనటువంటి ధర్మ నిరతులు, ఇంతటి గొప్ప అన్నదమ్ములను మేము చూడడం మా జన్మ ధన్యమైనది అని ఆ యొక్క మునులు అనేవారు చెబుతూ ఉంటారు. ఆ విధంగా ఆ సిద్ధము చేయబడిన తర్వాత సమస్త అయోధ్యానగర ప్రజలతోనూ బ్రాహ్మణులతోనూ మంత్రులతోనూ వశిష్ఠ మహర్షితోనూ ముగ్గురు తల్లులతో కలిసి ఆ భరతుడు ఆ యొక్క చిత్రకూటమునకు బయలుదేరడం జరుగుతున్నది. మొదటగా శృంగవేరిపురమును చేరుకుంటాడు. అక్కడ గుహుడు కాస్త భరతుని అనుమానించినా కూడా భరతుడు ఎంతో చింతించిన వాడే తన యొక్క సత్యనిరతిని చాటుతాడు. ఆ తర్వాత ఆ గుహుడితో కలిసి భరద్వాజ ఆశ్రమానికి చేరి భరద్వాజుడు కూడా కాస్త సం సంకోచించినా కూడా ఆ తర్వాత భరతుడి యొక్క సత్యనిరతికి పొంగిపోతాడు. ఆ రాత్రి అక్కడే అతనికి ఆతిథ్యం ఇచ్చిన తర్వాత చిత్రకూటమునకు వెళ్ళేటువంటి దారిని చెబుతాడు. చిత్రకూటమునకు వెళ్ళి వెళ్తాడు. చిత్రకూటంలో చుట్టూ కూడా గొప్ప సందడికి అక్కడ ఉన్నటువంటి ఆ జంతువులన్నీ కూడా హడలిపోతుంటే రాముడు ఆ లక్ష్మణుణ్ణి ఆ ఇక్కడే ఉన్నటువంటి ఒక మద్ది చెట్టుని చూడమంటే భరతుడు ససైన్యంతో వస్తున్నాడు, మన మీద దాడికి వస్తున్నాడు అంటే అని పరిపరి విధములుగా భరతుడికి భరతుడిని గురించి రాముడు మాట్లాడితే, లేదు లేదు భరతుడు సత్యసంధుడు, ఎప్పుడూ కూడా సత్యవాక్యమునందే అతడు నిష్ఠాగరిష్ఠుడై ఉంటాడు. ఒకవేళ నీకు రాజ్యమునందు ఆసక్తి ఉంటే నేను భరతునికి చెబుతాను, భరతుడు ఇక్కడ ఉంటాడు, నీవు వెళ్ళి రాజ్యమును చెయ్యి, అంతేగాని భరతుని నిందించకు అని శ్రీరాముడు చెబుతూ ఉంటాడు. ఇప్పుడు భరతుడిగా శ్రీరామచంద్రుల వారి యొక్క ఆ చిరునామా పట్టుకొని ఆ పర్ణశాలకు వచ్చి శ్రీరాముణ్ణి కౌగిలించుకుంటాడు. దశరథుడు దశరథ మహారాజు గారు కాలం చేసినటువంటి విషయమంతా కూడా శ్రీరామునికి చెప్తే శ్రీరాముడు దుఃఖించిన వాడే గారపిండి ముద్దులతో శ్రీరామ దశరథ మహారాజు గారికి పిండ ప్రదానమును గావించిన తర్వాత తిరిగి అయోధ్యకు రావలసినది అని పరిపరి విధములుగా ఆ యొక్క భరతుడు శ్రీ శ్రీరామచంద్రుణ్ణి కోరుతూ ఉంటాడు. అయితే భరతుడు శ్రీరామచంద్రుణ్ణి కోరకముందు భరతునికి రాజధర్మములు ఎన్నో కూడా ఉపదేశిస్తాడు. అంటే ఈ దశరథ మహారాజు గారి యొక్క మరణ వార్తను చెప్పకముందు భరతుడే రాజ్యం రాజ్యమును స్వీకరి చేస్తున్నాడు కాబట్టి రాజ్యమును సరైన విధానంలో చేస్తున్నావా లేదా అని అడుగుతూ కుశల ప్రశ్నల రూపంలో ఎన్నో రాజధర్మములను ఎన్నో గొప్ప ధర్మములను అనేది శ్రీరామచంద్రుడు చెబుతూ ఉంటాడు. అవంతా కూడా రెండు మూడు సర్గల్లో ఉంటాయి. ఆ విధంగా శ్రీరామచంద్రుడు భరతుడు యొక్క సంవాదం అనేది జరుగుతుంది. కానీ ఎంతమంది చెప్పినా కూడా శ్రీరాముడు తన యొక్క సత్యవాక్య పరిపాలన నుంచి కిందికి దిగకుండా నేను పద్నాలుగు సంవత్సరములు కూడా అరణ్యములో అరణ్యవాసము చేస్తాను, తండ్రి గారిని పితృ రుణము నుంచి తన యొక్క ప్రతిజ్ఞ నుంచి ప్రతిజ్ఞాబద్ధునిగా తండ్రి గారికి ఇచ్చినటువంటి ప్రతిజ్ఞకే బద్ధుడై ఉండి వారిని రుణ విముక్తిని చేసి నేను పితృ నుంచి విముక్తుడనవుతాడని చెబితే ఇక ఆ యొక్క వశిష్ఠుని యొక్క సూచన మేరకు భరతుడు పాదుకలను ఒకసారి శ్రీరామచంద్రుడికి తొడిగి ఈ పాదుకలే పద్నాలుగు సంవత్సరముల పాటు అయోధ్యానగరమును కోసల దేశమును పరిపాలిస్తాయి, ఈ పాదుకలే పట్టాభిషిక్తము కావించబడతాయి అని చెప్పి ఆ యొక్క శ్రీరాము నుంచి వీడ్కోలు తెలిపి తాను కూడా అయోధ్యలో నివసించను, నేను కూడా నార వస్త్రములు ధరించి నందిగ్రామంలో నివసిస్తానని చెప్పి నందిగ్రామంలోని ఆ పాదుకలు పట్టాభిషేకమును ఒనర్చి పాదుకలకే సమస్త కార్యములను కూడా నివేదించి న్యాసము చేసి తాను కేవలం ఒక నిమిత్త మాత్రుడుగా పద్నాలుగు సంవత్సరములు కూడా రాజ్యమును పరిపాలించడం జరుగుతున్నది. ఇది అయోధ్యకాండ యొక్క వృత్తాంతం. ఆ తర్వాత చిత్రకూటంలో ఈ యొక్క డిస్టర్బెన్సెస్ ఇవన్నీ జరగడం వలన, అంతేకాకుండా ఖరుడు అనేటువంటి ఒక రాక్షసుడు శ్రీరామచంద్రుడు ఇక్కడ ఉండడాన్ని సహించలేక మునులను మునులను ఋషులను ఇబ్బంది పెట్టడం వల్ల ఆ మునులు ఋషులందరూ కూడా వేరొక చోటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. రాముడు నేను నీకు అభయమునిస్తానని చెప్పినా కూడా వద్దు అని వారు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడే ఖరుడితో యుద్ధము అనేది సంభవిస్తే ఇక ఇప్పుడుకి సరైనటువంటి తపశ్శక్తి అనేది రాముడికి రాలే కాబట్టి ఇంకా పదమూడు సంవత్సరాల పాటు రాముడు తపశ్శక్తిని ప్రోధి చేసుకోవాలి కాబట్టి ఇప్పుడే ఖరుడితో యుద్ధం రావద్దు కాబట్టి రాముడు కూడా అక్కడి నుంచి మెల్లిగా చిత్రకూటం నుంచి అద్రై అనసూయ మహర్షి ఆ ఆశ్రమమునకు వెళ్ళి అక్కడ ఆతిథ్యమును స్వీకరించి దండకారణ్యమునకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది అయోధ్యాకాండ యొక్క ఆ యొక్క సంగ్రహ కథ, కథాసారం అనమాట. ఎంతో గొప్ప విషయములు ఉంటాయి, అందులో సంగ్రహంగా కథను చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. తదుపరి అయోధ్యాకాండ అనేది పూర్తి అవుతుంది. తదుపరి అరణ్యకాండ అనేది ప్రారంభమవుతుంది. అందులో దండకారణ్యము యొక్క విశేషములు ఇత్యాది విశేషములన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా తదుపరి విశేషాల్లో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. స్వస్తి.